అందరికీ హాయ్ అండి. నన్ను చాలామంది షార్ట్ వీడియోలో అయినా, లాంగ్ వీడియోలో అయినా అడిగారండి. మీరు ఏ థ్రెడ్ యూజ్ చేస్తున్నారండి? చూసారా? ఈ విధంగా ఉంటుందండి మా దగ్గర ప్యాకింగ్ అయితే ఫోర్ వస్తాయండి మాకు. చూడండి, ఈ విధంగా అయితే తీసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి రెండు రకాలు తెచ్చుకుంటానండి నేను ఎప్పుడు. చూడరా, కొంచెం సన్నగా ఉంటుంది, కొంచెంది కొద్దిగా లావుగా ఉంటుంది ఒక థ్రెడ్ అయితే. ఎందుకంటే ఎవరు ఏ పైపింగ్ ఏమంటారో తెలియదు కదండి. లావుగా కొంచెం కనిపించేటట్టుగా వేయమన్న వల్ల కొంచెం లావుగా ఉన్న థ్రెడ్ అయితే తీసుకుంటాను. చూసారా, దీని సన్నగా ఉన్నదంతా అయితే నైన్ బై టెన్ అని ఉందండి. లావుగా ఉన్నది మాత్రం ట్వెల్వ్ సైజ్ అండి. ఇలా రెండు రకాలైతే ఎప్పుడు రెడీగా పెట్టుకుంటానండి నేను. ఎవరు ఏ సైజు వేయమంటే కస్టమర్ చాయిస్ అండి, వాళ్ళు ఎలా వేపితే అలా. ఇప్పుడు మనం ఇన్విజిబుల్ పైపింగ్ అయితే ఎలా రెడీ చేయాలో చూపిస్తానండి. రెండు థ్రెడ్స్ అయితే యూజ్ చేసుకోండి. ఇప్పుడు సన్నది తీసుకొని ఒక నాట్లాగా ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకొని మనం క్రాస్ పీస్ తీసుకొని మిడిల్లోకి చూడండి, నేను చూపించే విధంగా మిడిల్లోకి పెట్టి స్టిచ్ వేసుకోండి. అలా క్లాత్ మధ్యలోకి పెట్టేసేయండి. మన థ్రెడ్ అనేది క్లాత్ మధ్యలోకి పెట్టి రెండు క్లాతులు సమానంగా ఉండేలాగా చూసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. క్రాస్ పీస్ కావాలంటే చూడండి, వన్ ఇంచు ఒక లైన్ ఉందండి, సరిపోతుంది వన్ ఇంచు మీకు. వన్ ఇంచు కుట్టుకున్న తర్వాత కూడా మళ్ళీ మనం కొంచెం ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకుంటాం కదా, అందుకే వన్ ఇంచ్ అయితే తీసుకున్నా కూడా మనకు క్లాత్ అనేది కూడా ఎక్కువగా పట్టదండి. ఈ విధంగా సన్నగా తీసుకున్నవ్వడం వల్ల మనకు క్లాత్ కూడా సేఫ్ అయిపోతుంది. మనం వన్ మీటర్ తెచ్చుకుంటే చాలా బ్లౌజెస్కి అయితే వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా నీట్గా ఇన్విజిబుల్ పైపింగ్ అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనకి ఎంతైతే కావాలో ఖాళీ టైం ఉన్నప్పుడు, మనకి ఎప్పుడైనా ఫ్రీ టైం దొరికినప్పుడు ఈ విధంగా ఇన్విజిబుల్ పైపింగ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అర్జెంట్ ఉన్నప్పుడు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా గోల్డ్, సిల్వరు, బ్లాకు, లేకుంటే maroon, pink, blue, navy blue, green, మనకి ఏది ఎక్కువ రన్నింగ్లో ఉంటుందో అది రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇదైతే సన్నగా ఉన్న థ్రెడ్ తోటి అయితే చూపించాను కదా, ఇప్పుడు కొంచెం లావుగా ఉన్న థ్రెడ్ తోటి కూడా ఇన్విజిబుల్ పైపింగ్ అయితే చూద్దామండి. దీనికి కూడా ఈ విధంగా ఒక నాట్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మిడిల్లో పెట్టేసుకొని సేమ్ అది ఎలా స్టిచ్ వేసుకున్నారో ఇది కూడా అలా స్టిచ్ వేసుకోండి. నీట్గా పక్క నుంచే కుట్టు పడేలాగా చూసుకొని స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా క్లాత్ని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి నీట్గా. చూసారా, రెండు అయితే రెడీ అయిపోయి చూసారా, ఇది కొంచెం లావుగా వచ్చిందండి. తర్వాత నేను మిషన్కి అంటే బ్లౌజెస్ కుట్టడం కూడా కోసం అయితే ఈ థ్రెడ్ వాడతానండి. స్ప్రెడ్ పోలీ అనేది చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ నుంచి ఇదే థ్రెడ్ యూజ్ చేస్తాను. ఉక్సులు మాత్రమే యాక్షన్ అండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా ఒకటేసారి బాక్స్ తెచ్చేసుకుంటాను నేను. ఇలా ఇదే ఉక్సులు అయితే వాడతానండి నేను. తర్వాత వచ్చేసి ఆయిల్ కూడా అండి. ఆయిల్ కూడా మనకు ఇది ఉంటుంది కదా జాక్ అని, ఈ ఆయిల్ అయితే నేను ఎప్పుడు యూజ్ చేస్తాను. నా మిషన్ కూడా మరి పెద్ద మిషన్ ఏం కాదండి, చిన్న మిషనేనండి. ఈ విధంగా నేనైతే ఇవి అయితే యూజ్ చేస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.